Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మనం ఒక మైక్ అయితే unboxing చేస్తున్నాం. సో ఇదైతే అమెజాన్లో అయితే తీసుకోవడం జరిగింది. దీని అయితే వీడియో చేస్తున్నాను, చూడండి. దీంట్లో ఏమేమి వస్తాయో చూద్దాం. ప్యాకింగ్ అయితే ఇలానే వచ్చింది. ఒక జస్ట్ అమెజాన్ స్టిక్కర్ వచ్చింది అంతే. డ్యామేజ్ అయితే ఏం లేదు. సో ఫస్ట్ మనకు పాప్ ఫిల్టర్ అవుతుంది. పాప్ ఫిల్టర్ ఓకే, క్వాలిటీ అయితే బాగానే ఉంది, పక్క పెట్టేద్దాం. సో వారంటీ యాక్టివేషన్ కార్డ్స్ అయితే ఇచ్చారు. దీన్ని నేను తర్వాత ట్రై చేస్తా. ఇవి పక్కన పెట్టేద్దాం. ఒకటి ఫిల్టర్ 3.5 mm టు ఆడియోకును వీడియోకు రెండింటి కోసం ఫిల్టర్ అయితే ఇచ్చారు. ఇది కూడా పక్కన పెట్టేద్దాం. యూజర్ మాన్యువల్ ఇది కూడా పక్కన పెట్టేద్దాం. బాక్స్లో చూసినట్లయితే వీటిని మనం మౌంట్ చేయడానికి అయితే కొన్ని యాక్సెసరీస్ అయితే ఇచ్చారు. తర్వాత ఇది మౌంట్ చేయడానికి, ఇది మైక్ పెట్టడానికి, మైక్ బిల్డ్ చేయడానికి. సో ఇవన్నీ కీబోర్డ్ మీద ఆగట్లేదు. సో ఫ్రెండ్స్, ఇది XLR to 3.5 mm jack mic పెట్టడానికి. కేబుల్ కూడా క్వాలిటీగానే ఉంది, లాంగ్ కూడా ఉన్నట్టుంది. ఇది కూడా పక్క పెట్టేద్దాం. ఇది ఏంటి నాకు కూడా తెలియదు, పక్క పెడదాం. ఇక పోతే మైక్ డస్టర్, ఇది కూడా పక్క పెట్టేద్దాం. తర్వాత స్టాండ్ ఇది కూడా పక్క పెడదాం. వామ్మో ఇవన్నీ. సో ఫ్రెండ్స్, ఇక ఆఖరికి ఇందులో ఉన్నది మైక్. బిల్డ్ అయితే బాగుంది, బిల్డ్ క్వాలిటీ అయితే బాగుంది. చూద్దాం, ఇవన్నీ మౌంట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ బాక్స్ అయితే పక్క పెట్టేస్తున్నా. డస్టర్ ఓకే, ఇది బ్రాండ్ పేరు చెప్పలేదు కదా, ఆడియో ఆరే అని బ్రాండ్. సో ఇది రివ్యూస్ చూసిన బాగానే ఉన్నాయి. తర్వాత మనకు ఫస్ట్ మౌంట్ చేద్దాం దీని యాక్సెసరీస్.
ఇది ఎలా పెట్టడం కూడా తెలియదు. ఇది ఇట్లా మనకి ఏదైనా స్టాండ్ కోసం కానీ ఏదైనా పెట్టడానికి. సో ఇది ఓకే ఓకే, ఇందులో ఇన్సెట్ చేసి టైట్ చేసేయాలి. ఓకే, అర్థమైంది. ఓకే, తర్వాత ఇది మౌంట్ కింద టైట్ చేసేయాలి. సో నేను కీబోర్డ్కి ఏడ పెట్టేయాలి, ఇక్కడ ఒక ప్లేస్లో పెట్టేస్తా. ఇట్లా పెట్టేసి మనకి కింద టైట్ చేస్తే అయిపోతుంది. మీకు కనబడకపోవచ్చు, టైట్ అయితే చేస్తున్నా. ఓకే, అంటే మనం మైక్ని ఎలా అంటే అలా మనకు మనం కంఫర్టబుల్గా పెట్టుకోవడానికి అయితే ఇదైతే పాసిబిలిటీ ఉంది. క్వాలిటీ కూడా బాగానే ఉంది, దీని డిజైన్ బిల్డ్ క్వాలిటీ అయితే బాగుంది. కానీ నాకు ఒకటే డౌట్ కొడుతుంది, ఎట్లా అంటే ఈ మైక్ కరెక్ట్ పనిచేస్తుందా పనిచేయదా అని. సో మైక్ పెట్టేస్తున్నా. ఇది ఇక్కడ మనకు ఎక్కడ అడ్జస్టబుల్ అయితే అక్కడ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా పెట్టేస్తున్నా ప్రస్తుతం. సో ఫ్రెండ్స్, టేబుల్ పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే ఈ మైక్ తీసేసి ఈ మైక్ అయితే కనెక్ట్ చేస్తున్నా, చూద్దాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ mic Audio Array C-43 model, AM C-43 model దీనికైతే కనెక్ట్ చేశాను. ఆడియో ఎలా వస్తుందని నాకైతే తెలియదు, నేను వింటే కానీ తెలియదు. సో చెక్ చేద్దాం.
సౌండ్ వస్తుందా? సో నాకైతే తెలియదు. తర్వాత నేను ప్లే చేసుకున్న అంటే దాన్ని రిప్లే చేసి చూస్తే తెలుస్తుంది. సో ఇప్పుడు ఆడియో క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేయండి. ప్రస్తుతం అయితే నా ఇంట్లో సైలెంట్గానే ఉంది మొత్తానికి. సో ఆడియో ఎలా వస్తుందో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈ మైక్ యొక్క ఆడియో. కానీ దీనికి ఎట్లా అంటే ఒక సౌండ్ కార్డ్ అనేది ఉంటుంది. ఆ సౌండ్ కార్డ్ పెట్టుకోవడం వల్ల వాయిస్ అనేది అందులో డీనాయిస్ చేస్తుంది, నాయిస్ క్యాన్సిలేషన్ చేస్తుంది. ఇది డైరెక్ట్ పెట్టడం వల్ల నాయిస్ క్యాన్సిలేషన్ లేదు. ఇంకొకటి ఏంటంటే దీని ఫిల్టర్ అనేది కేబుల్తో ఇచ్చాడు, దానివల్ల ఈ జిర్ర అనేది వస్తుంది కావచ్చు మేబీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్లో తెలపండి.